ట్యాంక్ బండ్ కాదు, ఇది గుదిబండ అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో మినీ ట్యాంక్ బండ్ దగ్గర సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ చల్లా వంశీధర్ రెడ్డితో కలిసి ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వంశీచంద్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని ఆయన ప్రజలను అభ్యర్థించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో అన్ని కుంభకోణాలే జరిగాయని, అందులో మినీ ట్యాంక్ బండ్ కూడా ఒకటని, 50 కోట్ల రూపాయలతో ట్యాంక్ బండ్ నిర్మాణం చేపట్టినా మాత్రం పనులు పూర్తి కాలేదని, ఇష్టానుసారంగా చెరువును ఇట్లు ట్యాంక్ కాకుండా అటు బండు కాకుండా చేశారని ఆయన ఆరోపించారు. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత మహబూబ్ నగర్ జిల్లాలో వీలైనంత త్వరగా డ్రైనేజీలను పూర్తి చేసి స్వచ్ఛ మహబూబ్ నగర్ ను తయారు చేద్దామని ఆయన పిలుపునిచ్చారు. సందర్భంగా పలువురు వాకర్స్ తో కలిసి ఆయన సమస్యను అడిగి తెలుసుకున్నారు. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీనిచ్చారు.
आप कहाँ रहते? ఇవి అమ్మా నమస్తే అమ్మా, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు. నమస్తే. నేను నైట్ అలారం పెట్టుకుని మర్చిపోయాను. అంజలన్న ఉండేది ఇక్కడనా? రాజువీని మన ఫంక్షన్లో కలిసినాం సగర. ఏ సోహెల్ బాగున్నా? ఏడున్నావు, ఏం చేస్తున్నావు? ఇదరే అమరచింత నై जा रहे?
ఆగితే 2 నిమిషాలు కానీ తీసుకొని
पहले क्या होता था वो तो आगे पूरा जो है हमारे को ये फुल होने के बाद ओवरफ्लो होता था सर।
अभी वो बंद कर सकते क्या?
हाँ, यहाँ पे बंद हो जाता है।
इधर बंद। हाँ,
जो ट्रैक दिख रहा ना, इसके बाजू से नाला है, तो वो जाके रघुना के ऑफिस के बैक साइड से पूरा होता जा रहा नाला।
ओके। अभी इसका हाइट बढ़ाना बस।
हाइट बढ़ाने तो बहुत अपने को प्रॉब्लम सॉल्व हो जाता है।
वो डिसीजन कौन लेगा हाइट?
स्टार्टिंग होना जाता है।
నీళ్ళు వచ్చేది బ్లాక్ చేయాలి.
కోఆపరేషన్
ఆ నీళ్ళ ఆ ప్లాస్టిక్ కట్టేసి కాడ కింద చక్కగా లేదు, లోడ్ బండ్లు పోగానే అది ఇరిగిపోతుంది. దయచేసి దాన్ని చక్కగా చేపించి మీరు తీసుకున్న పుణ్యం చాలా పెద్దది అది.
మెల్లగా.
అయ్యా ఎమ్మెల్యే సార్, ఆ నీళ్ళ పాకం ఎప్పటికీ జర పోకుండా అందరు మంచిగా ఉన్నట్టు జర జర కింద దిమ్మెలాగా కట్టించి, జర దిమ్మెలాగా కట్టించి పోకుండా చూస్తే చాలా మంచిది.
हाँ सर,
కొన్ని కోటాల రూపాయల నీళ్ళ
तो लास्ट टाइम लीकेज का जो बोले थे ना सब हमारा वही प्रॉब्लम बार बार लीकेज हो रहा ना, वो ऐसा कर रहा
तुम ऐसा ठहरो जी जरा।
आप कमिश्नर साहब
ఇప్పుడు अब बोलो।
चल रहा, लेकिन वो बार बार का प्रॉब्लम हो गया, वो यहाँ हो गया तो यहाँ हो रहा, यहाँ हो गया तो आगे हो रहा।
चल रहा है। हाँ हाँ
అట్లా కాదు, దానికి ఏముంది, అది ప్లాస్టిక్ పైప్ ఉంది, కింద ఏమో ఇనుప పైప్ వేసేసి అది దీని లోడ్ బండి పోగానే అది పటుక్కునే ఇరిగిపోతుంది. ఇప్పుడు ఫిట్ చేసిన తర్వాత కొన్ని రాళ్ళు పెట్టి, కనీసం రాళ్ళు పెట్టి దాన్ని సపోర్ట్గా పెట్టినారంటే అది బాగా ఉంటుంది, లేకుంటే అది మళ్ళీ గురిపోతుంది. అది
సార్, అది ఏం చేయాలనో రివ్యూ చేసి.
अभी ओपन ही ना करेंगे।
आउटलेट बंद कर दिए ना,
అక్కడ బంద్ చేసి
उधर से
इनलेट बंद।
కట్టేసిండు ఆయన,
हमारे इसको हाइट उठाए थे हमारे लिए कल के दिन प्रॉब्लम नहीं तो हम लोग कंपलसरी फिर वो बोर्ड लेना पड़ेगा डॉक्टर साहब।
అక్కడ పోయే నీళ్లకు కట్టేసిండు, ఆ కట్ట వీకేస్తే.
शिव शक्ति नगर का हमारा हो गया। एक मिनट बात कर रहा हूँ, फिर आपको कर रहा हूँ। बारिश आया था जब से ऐसा बारिश खाली थोड़ा बारिश
మా congressparty అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి గారు, మేము అందరం కలిసి మార్నింగ్ వాక్లో ఓటర్లను కలిసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెద్ద చెరువు ప్రాంతంలో మార్నింగ్ వాక్ చేస్తున్న ఓటర్లను కలుసుకుంటున్నాము. వచ్చిన తర్వాత ఈ ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగింది. గతంలో ఉన్న పెద్ద చెరువును పర్యాటక ప్రాంతంగా చేద్దాము అని చెప్పి రకరకాల ఆలోచనలతోటి ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడ దాదాపుగా 50 కోట్ల రూపాయలు వర్క్ ఆల్రెడీ జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాను. మరి ఇంకా దీన్ని పూర్తి చేయడానికి ఇంకెన్ని కోట్ల రూపాయలు రావాలో, ఏ డిపార్ట్మెంట్ నుంచి డబ్బు రావాలా, ఎవరు క్లియర్ చేస్తారన్న క్లారిటీ ఏదీ లేకుండా ఇష్టానుసారంగా ఇక్కడ ఒక ప్లాన్ లేకుండా ఈ చెరువు డెవలప్మెంట్ ప్రోగ్రాం జరిగింది. నేను మినీ ట్యాంక్ బండ్గా చేద్దాం అనుకున్నారు, కానీ ఇప్పుడు అది బండు గాక ట్యాంకు గాక చుట్టుముట్టున్న ప్రజలందరికీ కూడా ఇబ్బంది పాలవుతూ ఉన్నారు. చిన్న వర్షం పడితే చెరువుల్లో నిలవాల్సిన నీరు బయటికి వెళ్ళి కాలనీలను ముంచెత్తిన విషయం మనందరికీ తెలుసు. ఇంకా చాలా అసంపూర్తిగా ఉన్నాయి పనులు, బడ్జెట్ కేటాయింపులు లేవు దీనికి. ఒక గుదిబండను మహబూబ్నగర్ పట్టణానికి ఇచ్చి వెళ్ళింది గత ప్రభుత్వం. దీన్ని సాల్వ్ చేయడానికి, చిక్కుముళ్ళు విప్పడానికి చాలా టైం పట్టేటట్టుంది. అందుకే ఒకసారి వచ్చి చూసి మినిమం రిపేర్స్ ఏమన్నా చేయాలన్నా, రాబోయే వర్షాకాలంలో మా కాలనీలు వరద పోటెత్తకుండా, మురుగునీరు ఇళ్లలోకి రాకుండా మినిమం చర్యలు ఏం చేయాలనో ఇంజనీర్లను ఆదేశించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆ డ్రైన్ పనులు కూడా అది శాంక్షన్ చేయించుకున్నాం. ఆ డ్రైన్ పనులు కూడా తొందరగానే అధికారులు మొదలు పెట్టబోతా ఉన్నారు. కోడ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మేము వాళ్ళతో కూర్చొని సమీక్ష చేసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఎలక్షన్స్ తర్వాత ఈ ట్యాంక్ బండ్ మళ్ళొకసారి సమీక్షించి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఊరు బయటికి పోయే ప్రణాళికను ఆచరణలో పెట్టబోతా ఉన్నాం.